హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to federal Telangana. ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman బడ్జెట్ని ప్రవేశపెట్టారు. వ్యవసాయ రంగానికి చాలా పథకాలు ప్రకటించారు. ఇవన్నీ కూడా చాలా ఆశాజనకంగా ఉన్నాయి. అలాగే పరిశోధనల విషయంలో కానీ, దిగుబడి పెంచడంలో కానీ, మార్కెట్ని పెంచడంలో కూడా ఈ పథకాలన్నీ కూడా ఈసారి అయితే రైతులకి చాలా లాభాన్ని చేకూర్చేలా ఉన్నాయి. ఆ పథకాలేంటో ఈ వీడియోలో చూద్దాం. మొదటిది ధనధాన్య కృషి యోజన. అంటే ఎక్కడైతే పంటల ఉత్పాదకత తక్కువ ఉందో, అలాగే సగటు రుణ పరిమితి కన్నా కూడా తక్కువ ఉందో అటువంటి వంద జిల్లాల్ని కేంద్రంగా తీసుకుని ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్టు తెలిపింది. దీని ద్వారా ఏంటంటే స్థిరమైన వ్యవసాయ పద్ధతుల ద్వారా వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, అలాగే రుణ సౌలభ్యాన్ని మెరుగుపరచడం ద్వారా ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూర్చడమే ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యమని ప్రభుత్వం ప్రకటించింది. రెండవ పథకం వచ్చేసరికి రీసెర్చ్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్. అంటే మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాము, మన వ్యవసాయం చేసేటువంటి ప్రాంతాల్లో ప్రతికూల వాతావరణం వల్ల కావచ్చు, సరైన ఆర్థిక ప్రోత్సాహం లేకపోవడం వల్ల కావచ్చు, అనుకున్న స్థాయిలో పంటలు పండకపోవడం, రైతులు నిరుత్సాహపడడం జరుగుతూ ఉంటుంది. ఈ పరిస్థితుల్ని నివారించడానికే కొత్త పరిశోధనలు చేయడానికి, ఆ పరిశోధనలు విజయవంతం కావడానికి, అలాగే మంచి ప్రతికూల వాతావరణంలో కూడా మంచి పంటలు రావడానికి ఆర్థిక ప్రోత్సాహాన్ని అందిస్తుంది ఈ పథకం ద్వారా ప్రభుత్వం. దీని ద్వారా ప్రతికూల వాతావరణంలో మంచి పంటలు తీసుకురావడం, అలాగే అధిక దిగుబడినిచ్చే పంటల్ని తీసుకురావడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. మూడవ పథకం వచ్చేసరికి ఏకీకృత విత్తన నమోదు. దీనికోసమని చెప్పి ప్రభుత్వం బడ్జెట్లో వన్ నేషన్ వన్ లైసెన్స్ అనే విధానాన్ని ప్రకటించింది. ఈ పథకం ద్వారా రైతులకు నాణ్యమైన విత్తనాల్ని సరైన సమయంలో అందిస్తుంది. ఇక నాలుగవది వచ్చేసరికి జిఎస్టీ సరళీకృతం. అంటే మనం మిగిలిన విషయాలు చూసుకుంటే గత సంవత్సరంలో కొంచెం జిఎస్టీ వల్ల సామాన్యుడు చాలా ఇబ్బందులు పడ్డాడు. కానీ ఈసారి మాత్రం బడ్జెట్లో రైతులకు సంబంధించిన పెట్టుబడులు కానీ, రుణాలు కానీ, వీటన్నిటిలో కూడా రైతులకు సంబంధించిన ఏ ఆర్థిక లావాదేవీలో అయినా సరే కొంత ఈ జిఎస్టీని సరళీకృతం చేయాలని ప్రభుత్వం యోచనలో ఉన్నట్టు ఈ పథకాల ద్వారా తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా రైతుల కోసం ప్రభుత్వం ప్రకటించిన పథకాలు. వీటితో పాటు కిసాన్ కార్డ్ క్రెడిట్ లోన్ మీద కూడా మూడు లక్షల నుంచి ఐదు లక్షలకి ప్రభుత్వం పెంచింది. అలాగే దాదాపు ఏడు పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకి ప్రత్యేక రుణాలు కూడా ప్రకటించింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం రైతుల కోసం ఈసారి బడ్జెట్లో అనౌన్స్ చేసినటువంటి విషయాలు. దీని ద్వారా కొంత మార్కెట్ పెరిగే అవకాశం ఉంది. అలాగే ఇప్పటి వరకు కొంత రుణం, కొంత అప్పుల్లో మునిగిపోయినటువంటి రైతులు కూడా బయటపడి కొంత హోప్ఫుల్గా ముందుకు వెళ్ళడము, ప్రభుత్వం కూడా ఇన్సెంటివ్స్ ఇస్తుంది కాబట్టి ఇంకా వ్యవసాయ రంగంలో రైతులు అంత దిగాలు పడే పరిస్థితి లేదని అనిపిస్తుంది. మరి బడ్జెట్లో ప్రభుత్వం రైతుల కోసం ప్రకటించిన ఈ పథకాల గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి.